కృష్ణానదికి అనుకోని విపత్తు, భారీ స్థాయిలో వరద వచ్చిన సందర్భంగా Prakasam Barrage భద్రత మీద కానీ, Prakasam Barrage పటిష్టత మీద కానీ పూర్తి స్థాయిలో చాలామందికి అనుమానాలు వ్యక్తమైనవి. Prakasam Barrage ఈ వరదకి ఆపుకోగలదా? అలాగే వచ్చిన మూడు పదవ పడవలు కూడా Prakasam Barrage ని బలంగా ఢీకొనడంతో Prakasam Barrage పూర్తి స్థాయిలో ధ్వంసమైంది, ఈసారి కొట్టుకుపోతుంది అనే భ్రమలు కూడా చాలామంది కలిగింది. అసలు Prakasam Barrage యొక్క పటిష్టత, భద్రత మీద కానీ, Prakasam Barrage నిర్మాణం విషయంలో కానీ ఈ విషయంలో కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కొంచెం చరిత్రకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో సారీ పద్దెనిమిది వందల యాభై రెండులో Prakasam Barrage స్థానంలో ఒక ఆనకట్ట ఉండేది. ధవళేశ్వరం బ్యారేజీని కట్టిన కాటన్ మహాశయుడు కాటన్ మహాశయుడు ఆయన ఆధ్వర్యంలోనే కే కెప్టెన్ చార్లెస్ అనే వ్యక్తి దీన్ని పూర్తి స్థాయిలో ఆనకట్టను నిర్మించాడు. దీన్ని పూర్తి స్థాయిలో పదకొండు లక్షల తొంభై వేల కెపాసిటీ వచ్చే వరకు ఆగింది. పంతొమ్మిది వందల మూడో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో ఆనకట్టకు వచ్చిన వరద పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కులు. అప్పటికి కూడా ఆనకట్టకి ఏం కాలేదు. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో ఆనకట్టకి ఎనిమిది గంటలు పడింది. ఎనిమిది గంటలు పడిన సందర్భంగా ఆ గండ్లను చూడడానికి కేవలం చూడడానికి వెళ్ళిన ఒక ఇంజనీర్ వేప కృష్ణమూర్తి గారు అని ఒక ఇంజనీర్ కూడా చనిపోయారు. సో Prakasam Barrage అప్పుడు ఆ కలను సాకారం చేసుకోవడానికి ఈ ఆనకట్ట స్థానంలో ఒక బ్యారేజ్ ఉండాలి, బ్యారేజ్ ద్వారా పూర్తి స్థాయిలో కాలువలు తవ్వి చుట్టుపక్కల ప్రాంతాలకు నీరు ఇవ్వచ్చు అన్న ఆలోచన ద్వారా పుట్టిందే Prakasam Barrage. పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కాదు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు దీనికి సంబంధించి శంకుస్థాపన చేశారు. సుమారుగా నాలుగేళ్ల పాటు ఇది నిర్విరామంగా దీని యొక్క నిర్మాణం సాగింది. అయితే అప్పటికే అప్పటికే ప్రకాశం పంతులు గారు చనిపోవడంతో పంతొమ్మిది వందల యాభై ఏడు ఆ ప్రాంతంలో బ్యారేజీకి సంబంధించి ప్రారంభోత్సవం జరిగింది. సో నీలం సంజీవ్ రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు ప్రకాశం బ్యారేజీని ఓపెన్ చేసి ఆ బ్యారేజీకి సంబంధించి ప్రకాశం పంతులు గారి పేరు పెట్టారు. దీంతో Prakasam Barrage అని దీనికి నామకరణం వచ్చింది. ఇది చరిత్ర. సో ఈ ప్రకాశం బ్యారేజీకి సంబంధించి పూర్తి స్థాయి సామర్థ్యం అంటే నిలువ సామర్థ్యం మూడు టీఎంసీల నీరును నిలువ నిలువ చేసే సామర్థ్యం ఉంటుంది. అలాగే డిస్పోజ్ చేసే కెపాసిటీ, ఒకేసారి డిస్పోజ్ చేసే కెపాసిటీ వచ్చి పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లను డిస్పోజ్ చేయగలదు ఒకేసారి. Prakasam Barrage కు ఉన్న ఉన్న క్యాపబిలిటీ అది. Prakasam Barrage కు ఉన్న ఇంకో గొప్ప విషయం ఏంటంటే Prakasam Barrage పైనుంచి ఒకవేళ పైనుంచి నీరు వెళ్ళినా, ఒక రెండు నుంచి మూడు అడుగులు నీరు వెళ్ళినా Prakasam Barrage ఏమాత్రం చెక్కు చెదరకుండా దీన్ని నిర్మించారు. అంటే దీని పూర్తి స్థాయి సామర్థ్యం పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కులు డిస్పోజ్ చేయగలిగితే ఇంకో రెండు నుంచి రెండు నుంచి మూడు లక్షల కెపాసిటీ నీరు వరద వచ్చినా సరే దీన్ని తట్టుకోగలదు. పైనుంచి బ్యారేజ్ పైనుంచి వెళ్ళినా సరే తట్టుకునే సామర్థ్యం అయితే దీనికి ఉంది. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో అత్యధికంగా బ్యారేజ్ కట్టిన తర్వాత అత్యధికంగా వచ్చిన వరద పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్కుల వరద వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండో తారీఖున అత్యధికంగా వరద వచ్చింది. ఇది ప్రకాశం బ్యారేజ్లో చరిత్ర ఒకటి. పదకొండు లక్షల అరవై మూడు పదకొండు లక్షల అరవై మూడు వేల క్యూసెక్కుల వరద అయితే Prakasam Barrage నుంచి వచ్చింది. ఒకవేళ ప్రకాశం బ్యారేజ్ను బలంగా మూడు పడవలు ఢీకొన్నప్పటికీ దానికి అంత దానికి వచ్చిన ముప్పేమీ లేదు. దానికి సంబంధించి Prakasam Barrage కి ఎలాంటి గేట్లకు సంబంధించి కూడా ఎలాంటి అంతరాయం కలగలేదు. నిరంతరాయంగా Prakasam Barrage నుంచి వరద నీరు అయితే ముందుకు సాగింది. దీనిపై జలవనరుల శాఖ నిపుణులు కూడా ముఖ్యంగా లాక్స్ని, తలుపుల్ని అప్పటికప్పుడు పెట్టగల వ్యక్తులు కూడా Prakasam Barrage భద్రతకు ఎలాంటి ముప్పు లేదని అయితే స్పష్టం చేయడం అంటే Prakasam Barrage యొక్క పటిష్టత ఎంత గట్టిగా ఉందనేది మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరో పన్నెండు నుంచి పదిహేను పదమూడు లక్షల క్యూసెక్కుల వరద అంటే విజయవాడ సగ భాగం మునిగిపోయినప్పటికీ Prakasam Barrage కు పూర్తి స్థాయిలో భద్రత కానీ నాణ్యత కానీ ఏమాత్రం సందేహం లేదు. పూర్తి స్థాయిలో Prakasam Barrage అయితే పూర్తి స్థాయిలో భద్రంగా ఉంటుంది. దీని మీద ఎవరికి ఎలాంటి సందేహాలు అవసరం లేదు.